ఆత్మబోధ ఎపిసోడ్ 15. శీర్షిక: పరం శాంతి బయట కాదు, మనసులో మేల్కొనే దీపం. ఉపశీర్షిక: మనసు నిలిచిన చోటే ఆత్మకు శాంతి లభిస్తుంది.
మనిషి జీవితంలో ఎన్నో రకాల శాంతులుంటాయి. రోజువారి చికాకుల్నుంచి వచ్చే చిన్న శాంతి, ఓ పని పూర్తయినప్పుడు వచ్చే సంతృప్తి. కాని ఇవేవీ శాశ్వతం కావు. శాశ్వతమైనది ఒక్కటి మాత్రమే, ఆత్మలో వెలిగే పరంశాంతి. కోలాహలమైన నగరం. రాజు అనే యువకుడు. రాజు రోజంతా పరుగులు. జాబ్, కుటుంబం, బాధ్యతలు. ప్రతిరోజూ ఒక మ్యాజిక్ లాంటిది. అతడు ఎప్పుడూ అనుకునేవాడు, ఎక్కడో దూరంలోనా శాంతిముంటుంది, కాని నాకు మాత్రం దొరకదు. ప్రపంచం పరుగులు పెడుతోంది, కాని మనసు మాత్రం ఆగాలని కోరుకుంటోంది. ఒక్కరోజు రాజు విసిగి పార్కుకు వెళ్తాడు. ఒక బెంచ్ మీద కూర్చుని కన్నులు మూసుకున్నాడు. పక్కనే ఒక వృద్ధుడు పక్షులకు గింజలు వేస్తూ మధురంగా నవ్వుతున్నాడు. ఆ నవ్వు రాజు హృదయాన్ని తాకింది. రాజు, బాబాయ్, మీకు ఏమీ బాధలూ లేవా? ఇంత శాంతిగా ఎలా ఉంటారు? వృద్ధుడు చిరునవ్వుతో అన్నాడు. వృద్ధుడు, బాధలు లేనివాడు నేనేనా బాబూ? శాంతి అంటే బాధలు లేని స్థలం కాదు. బాధల మధ్య మనసు విశ్రాంతి తీసుకునే చోటే శాంతి.
వృద్ధుని ఆత్మబోధ. వృద్ధుడు రాజుకి ఒక ఉదాహరణ చెప్పాడు. వృద్ధుడు, నీ హృదయం ఒక కప్పు. అందులో రోజూ భయాలు, ఒత్తిడులు, కోపం అన్నీ నింపేస్తావు. అప్పుడు శాంతికి స్థలం ఎక్కడుంటుంది? మొదటగా అదంతా బయటకు పోనివ్వాలి. ఒక్క నిమిషము నిశ్శబ్దంగా ఊపిరి పీల్చు. మనసు ఆగనివ్వు. రాజు కళ్ళు మూసుకుని ఓ సుదీర్ఘమైన శ్వాస తీసుకున్నాడు. ఆ క్షణం అతడి మనసులో మొదటిసారి నిశ్శబ్దం పుట్టింది.
మార్పు. అలా ప్రతిరోజూ రాజు పార్క్కి వచ్చి ఒక నిమిషం నిశ్శబ్ద ధ్యానం చేస్తూ అతని జీవితం ఆశ్చర్యంగా మారిపోయింది. అతడు గ్రహించాడు, శాంతంటే దూరంలో వెతికే లక్ష్యం కాదు, మనలోనే ఉన్న నిధి.
తాత్విక ముగింపు. మనసు అలజడి పడితే ప్రపంచం కూడా గందరగోళమే కనిపిస్తుంది. మనసు కుదురైతే ప్రపంచం కూడా ముద్దుగా మారిపోతుంది. ParamShanti మనకి బయట దొరకదు, ఎప్పుడూ మన హృదయానికి తిరిగి వచ్చినప్పుడు మాత్రమే దొరుకుతుంది. బయట శాంతి కోసం వెతికితే అలసట, మనసులో శాంతి కోసం వెతికితే వెలుగు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.